ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా మనం ఇక్కడ విషయాన్ని గమనించాల్సింది కుజుని మార్పును మనం తీసుకోవాలండి. కుజుడు ఎప్పుడైతే మారబోతున్నాడో ఇక్కడ ముఖ్యంగా వ్యాపారం చేసేవారు, రియల్ ఎస్టేట్లో ఉన్నవారు, అలాగే లిటిగేషన్స్కి సంబంధించి ల్యాండ్ డీలింగ్స్ చేస్తున్నవారు, కన్స్ట్రక్షన్స్లో ఉన్నవారు, వీళ్ళందరికీ కూడా ఒక మంచి రిలీఫ్ అనేది రాబోతోంది. అలాగే మీరు కనుక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి అమ్మాలనుకుంటుంటే ఆ విషయాలలో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సరే, వీటన్నిటితో పాటు ప్రధానంగా మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తూ ఉంటే ఆ విషయంలో కూడా కొన్ని మంచి బెనిఫిట్స్ అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ బేసిక్గా ఏమవుతుందంటే కొంచెం రవి బుధులు కూడా మారాలి, రవి బుధులు కూడా మారుతున్నారు. సో ఇదొకటి పాజిటివ్గా ఉండబోతోంది. అలాగే దీంతో పాటు శుక్రుడు కూడా మారుతున్నాడు. ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే కుజుడు మరీ మనకి అష్టమంలోకి రావటం ఇలాంటివి ఉండటం వల్ల అనుకున్నంత ఫాస్ట్గా మూమెంట్ ఉండదన్నమాట. సో పాజిటివిటీ కనపడుతూ ఉంటుంది, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత తొందరగా రిజల్ట్స్ రావడానికి మాత్రం టైం పడుతూ ఉంటుంది. బట్ డెఫినెట్గా సంతానానికి సంబంధించి కొంచెం పాజిటివ్ మూమెంట్ ఉంటుంది. బట్ దీంతో పాటు బేసిక్గా ఆర్థికపరమైన విషయాలలో చాలా బాగుందండి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత, అలాగే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా అద్భుతంగా ఉండబోతోంది. సో బేసిక్గా మీనరాశి వారికి మనం చెప్పుకునే విషయం ఏంటంటే వ్యాపారులైనా ఉద్యోగస్తులైనా ఇతర వృత్తుల్లో ఉన్న వారికైనా కూడా ఆర్థికంగా అనుకూలత ఉండటంతో పాటు వీరు కోరిన విధంగా వీరికి పనులు పూర్తి కావటం, అలాగే నూతన ప్రాజెక్ట్స్ లాంటివి రావటం, తీసుకోవటం, ప్రయాణాలు లాంటివి ఉండటం వృత్తిరీత్యా, దీంతో పాటుగా ముఖ్యంగా ఏవైతే ఆగిపోయాయి పనులు అనుకుంటున్నారో అలాంటివి మీకు జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఆ పనులన్నీ కూడా ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. బట్ అదర్వైజ్ మీ జీవిత భాగస్వామికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి, లేదా ఇందాకే నేను చెప్పినట్టుగా ఎవరైతే కన్స్ట్రక్షన్స్లో ఉంటారో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకుందాం, లిటిగేషన్స్ అనుకుందాం, కోర్టు కేసులు అనుకుందాం, ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు రిలీఫ్ రాబోతోంది. కాబట్టి ఈ విషయాలలో కూడా మీకు చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ మెయిన్గా మీ సంతానం గురించి మాత్రమే మనం చెప్పుకుందాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం చిన్న డిస్టర్బెన్స్ అయితే కనపడుతోంది. సో ఈ డిస్టర్బెన్స్ ఏ విధంగా ఉంటుంది, లేదా ఈ డిస్టర్బెన్స్ వల్ల జరిగే ఇబ్బందులు ఏంటి అని అంటే, బేసిక్గా ఎడ్యుకేషన్ పరంగా కొంచెం బ్రేక్స్ లాంటివి రావటం, దీంతో పాటు ఇక్కడ ఆశించినంత ఫాస్ట్గా వీళ్ళకి సంబంధించి పనులు జరగకపోవటం, అలాగే కోరుకున్న విధంగా వీళ్ళకి మార్కులు స్కోర్లు రాకపోవటం, లేకపోతే కొంచెం ఒక రకంగా చెప్పాలనంటే ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి రాస్తే రిజల్ట్స్ అనుకూలంగా లేకపోవటం. సో ఇవి మీకు ఇబ్బందిగా ఉంటాయి. అయితే మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయాలలో కూడా నేను చాలా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పలేకపోతున్నాను. ఇక్కడ కొంచెం ఇబ్బంది అయితే కనపడుతుంది. బట్ వెళ్ళే ప్రయత్నం మాత్రం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ వెళ్ళినా కూడా వీళ్ళు ఒక 45 డేస్ మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది అనే చెప్పుకుంటున్నాం. అందుకని మీ సంతానం, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, వారి యొక్క జీవితము, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించటం, మిగతా వాటి మీద పెద్దగా మీరు ఆలోచన చేసే అవకాశాలు అనేవి కనిపించటం లేదు. లైఫ్లో చాలా మంచి చేంజెస్ అనేవి రాబోతున్నాయి. సో ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు, ఎప్పటి నుంచో జరగాల్సిన పనులు, ఎప్పటి నుంచో మీకు మంచి రిజల్ట్స్ ఇస్తాయన్న పనులు మీకు మంచి పేరు ప్రఖ్యాతుల్ని ఇస్తాయి. అలాగే మంచి గుర్తింపును కూడా ఇవ్వబోతున్నాయి. సో ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా విషయాలలో పాజిటివ్గా ఉంటుంది. అలాగే కోరుకున్న విధంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్త వహించటం, అలాగే ఒక రకంగా కొంచెం ఏమైనా లోన్స్ లాంటివి తీసుకుంటే వాటిని మీరు మళ్ళీ అంటే కొంచెం అడ్జస్ట్మెంట్స్ అంటాం కదండి, పాత లోన్ తీర్చడం కోసం కొత్త లోన్స్ తీసుకోవటం, ఇలాంటివి చేసే అవకాశాలు. అలాగే మీరు లోన్స్ గురించి ప్రయత్నం చేస్తుంటే అందులో కూడా మీకు అనుకూలత, ఇవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా కొంచెం తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త కంటిన్యూ చేస్తూ ఉండాలి. వీరికి మాత్రం ఇబ్బందులు ఉండే అవకాశాలు. అలాగే మీ యొక్క సోదరులకి కూడా అనారోగ్య పరిస్థితులు ఉండటం, లేదా వారికి ఉద్యోగ రీత్యా కానీ ఆర్థికపరమైన విషయాలలో కొంత ఇబ్బందులు ఉండటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా మీనరాశి వారి సంతానం గురించి మాత్రం ఆలోచన చేయటం, పెట్టుబడుల విషయంలో కూడా దీర్ఘకాలిక పెట్టుబడులు, mutual funds, provident funds, savings వీటిపైన మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. అలాగే వీటి గురించి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఉత్సాహం అనేది చూపిస్తూ ఉంటారు. ట్రేడింగ్ లాంటివి చేయడానికి కూడా మీరు ఉత్సాహం చూపిస్తారు. సో స్టాక్స్ లాంటివి కొనడానికి కూడా మీరు చాలా వరకు అంటే కొనేందుకు కూడా ప్రయత్నం చేస్తారు అని మాత్రం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా కొంత పాజిటివ్ రిజల్ట్స్ అయితే కనపడుతున్నాయి. మరి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం కాలభైరవుడి అష్టోత్తరం చదువుతూ ఉండండి. అయితే ఇక్కడ కుజుడు ఇవ్వాల్సినంత మంచి రిజల్ట్స్ని మనకి చాలా ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ని అయితే ఇవ్వడం లేదు. సో కొంతవరకు సుబ్రహ్మణ్య స్వామి వారి కరావలంబ స్తోత్రం, లేకపోతే భుజంగ స్తోత్రం అని ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రం చదువుతూ ఉండండి. స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండండి. మంగళవారాలు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయండి. దీంతో కొంచెం ఆర్థికపరమైన విషయాలు, రుణాలు, కోర్టు కేసులు, ల్యాండ్ సంబంధంగా ఉన్న డిస్ప్యూట్స్, లిటిగేషన్స్, అలాగే కన్స్ట్రక్షన్స్లో ఆగిపోయిన పనులు, దీంతో పాటు సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో ఎక్కడైనా బ్రేక్స్ ఇలాంటివన్నీ ఉంటాయి గనక వీటికి సంబంధించి మీకు చాలా వరకు రిలీఫ్ రావటం, అలాగే కోరుకున్న విధంగా మార్పులు ఉండేందుకు అవకాశం అనేది కనపడుతుంది. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.